రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకెన్నడను దున్నని బీడు భూమి దున్నుడి. హల్లెలూయా. మరి ఇక్కడ ఇజ్రాయేలు, ఎఫ్రాయిము వీరందరూ కూడా పాపం చేసి వారి మీదకి శిక్ష, దేవుని యొక్క ఉగ్రతను తెచ్చుకున్నారు. అయితే దేవుడు మరొక అవకాశం ఇస్తున్నాడు. ఏంటి అని అంటే, మరి మనము కానీ ఇజ్రాయేలు కానీ చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే, మనము నీతిగా ఫలించాలి, న్యాయముగా జీవించాలి అని అంటే, మరి అలాంటి ఫలాలు మనలో రావాలి అంటే మన హృదయంలో నాటేటువంటి విషయాలు కూడా మంచివి, నీతివై ఉండాలి. మనము మరి భూమిలో విత్తనము మరి నాటినప్పుడు మంచి విత్తనం నాటితే మంచి చెట్టు ఫలిస్తూ ఉంటుంది. మరి విత్తనం కుళ్ళిపోయింది మనం నాటితే అది మంచిగా ఫలించదు కదండి. అదేవిధంగా మరి మనము మ్యాంగో లేదా మామిడి చెట్టు విత్తనం నాటితే అది మామిడి చెట్టు అయి మామిడి పళ్ళు కాస్తుంటుంది. గన్నేరు చెట్టు విత్తనం గనక దానికి సంబంధించిన నాటితే అది గన్నేరు పువ్వే పూస్తుంటుంది, గన్నేరు పప్పే వస్తుంది. కాబట్టి మన హృదయంలో మనము ఏ మాటలను అయితే మనం భద్రపరుచుకుంటామో మనము మన జీవితాలు కూడా వాటి రకంగానే ఫలిస్తూ ఉంటాయి. మనము చెడు విషయాలు వింటూ చెడునే మన హృదయంలో పెట్టుకుని చెడుగా ప్రవర్తిస్తే మనకు వచ్చేటువంటి ఫలము కూడా మరి కఠినంగా ఉంటుంది, శిక్ష అనుభవించవలసి ఉంటుందని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనము వాక్యాన్ని గనక మన హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా గనక మనం జీవిస్తే మరి దేవుడు వాక్యంలో చూపించినటువంటి ప్రేమ ఏదైతే ఉంటుందో ఆ ప్రేమ అనేటువంటి కోతను మనం కోయగలుగుతాం. అప్పుడు మనము సంతోషంగా ఉండగలుగుతాం. నీతి ఫలము మనం ఫలించేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి మన హృదయంలో మనం వాక్యమును నాటుకోవాలి, నీతిగా న్యాయంగా బ్రతుకుట మనము నేర్చుకోవాలనేటువంటి విషయము ఇక్కడ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా వాక్యాన్ని వెదికేటువంటి వారముగా, దేవునిని వెదికేటువంటి వారముగా మనం ఉండాలి. ఇది మిక్కిలి అనుకూల సమయము. ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటున్నాం, ఇది మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయము మరి మనము దేవుణ్ణి వెతకడానికి ఖర్చు చేయాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే దేవుణ్ణి వెతుకుతామో దేవుడు తన ప్రత్యక్షతను మనకు కనుపరుచుకుంటూ ఉంటాడు. మరి ఆ ప్రత్యక్షత మనకు ఊరికనే కాదు, కానీ ఆ ప్రత్యక్షతలో దేవుడు మనకి ఏమిస్తాడు అని అంటే ఆయన అమూల్యమైనటువంటి దీవెన వర్షాన్ని మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మరి ఈరోజు అనేక మంది జీవజలము లేక అల్లాడిపోతూ ఉన్నారు కదండి. దేవుని యొక్క ఆశీర్వాదం లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు.
బాధలు పడుతున్నారు. అయితే మనం ఎప్పుడైతే వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటామో, నీతి న్యాయములు ఎప్పుడైతే మనం వెంబడిస్తూ ఉంటామో, దేవుణ్ణి వెదికి అనేక ప్రత్యక్షతను మనం పొందుకుంటామో, అప్పుడు దేవుడు మనకు మరి గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు, నీతి వర్షమును మన పైన కురిపిస్తూ ఉంటాడు. కాబట్టి మన హృదయమును మనం ఎలా ఉంచుకోవాలంటే భద్రంగా ఉంచుకోవాలి. ఇన్ని రోజులు అది కఠినంగా ఉన్నదేమో, అయితే దేవుడు అంటున్నాడు ఆ కఠినమైనటువంటి దానిని ఇక్కడి నుంచి పనికొచ్చేటువంటి భూమిగా మార్చుకోండి అంటున్నాడు. మన హృదయము ఎందుకు పనికిరాని లేదా దున్నకుండా మరి అలా కఠినంగా ఉండిపోయిందేమో. మనం ఏవైనా విత్తనాలు వేయాలంటే ఆ బీడు భూమిని ఏం చేయాలి? దున్నాలి. దున్నిన తర్వాతే మనం విత్తనాలు వేయగలుగుతాం. దున్నకుండా మనం విత్తనాలు వేస్తే దానిపైన ఫలించం. మన హృదయం కూడా ఇన్ని రోజులు అలా దున్నబడకుండా కఠినంగా ఉండిపోయిందేమో. కఠినంగా ఉన్నప్పుడు వాక్యము మనం హృదయంలో నాటుకోదు. ఇప్పుడు ఆ హృదయాన్ని మనం ఏం చేయాలంటే మరి మెత్తనగా చేసుకోవాలి. మనము మన హృదయాన్ని మార్చుకోవడానికి సిద్ధపడాలి. మార్చుకుని మరి వాక్యాన్ని మన హృదయంలో మనం భద్రపరచుకోవడానికి, విత్తుకోవడానికి ట్రై చేస్తే మరి మనం మంచి ఫలాలు ఫలిస్తూ ఉంటాం. ఆ ఫలాల కోసం మన పరమ తండ్రి ఎదురు చూస్తున్నాడు. ఆ ఫలాల వలన దేవుడు మనకు ఆశీర్వాదం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన ప్రత్యక్షతను మనకు చూపించాలని ఆశపడుతున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కోరికలు కలిగి జీవించాలని అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్య, మీకు వందనాలు. నిజమే ప్రభువా, అయా నా తండ్రి నువ్వెంతో గొప్పవాడివి. అయా నా తండ్రి నువ్వు ఎల్లప్పుడూ కూడా అయా మా పాపమును తొలగించి నీతి న్యాయములు నా తండ్రి మేము కలిగి ఉండాలని ప్రభువా అయా నా తండ్రి మాకు తెలియచేస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయా నీ శక్తి చేత నీ బలము చేత మమ్మల్ని నడిపించమని నా తండ్రి వేడుకుంటూ, అయా తండ్రి నా ప్రభా నీ దీవెనల కొరకు ఎదురు చూసేటువంటి ధన్యత మాకు దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.